కరీంనగర్ కార్పోరేషన్ పరిధిలో విలీన గ్రామాల అంశంపై గొడవ సాగుతోంది. ఇప్పటికే విలీనమైన గ్రామాల ప్రజలు ఆందోళన చేస్తూ ఉండగా కొత్తగా మరో ఆరు గ్రామాల్ని బల్దియాలో కలిపేందుకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. తమ గ్రామాలను బల్దియాలో కలపొద్దని ఆందోళన మొదలైంది.
కరీంనగర్ సమీపంలోని కొన్ని గ్రామాలను ఐదేళ్ల క్రితం ప్రభుత్వం బల్దియాలో విలీనం చేసింది. నగరపాలక సంస్థలో విలీనమైనప్పటి నుంచి తమ గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడిందని ఆయా గ్రామస్తులు చెబుతున్నారు. ఇటీవల బొమ్మకల్, దుర్సేడు, గోపాలపూర్, చింతకుంట, లక్ష్మీపూర్, మల్కాపూర్, కొత్తపల్లి గ్రామాలను బల్దియాలో కలిపేందుకు చర్యలు చేపట్టాలని మంత్రి పొన్నం ప్రభాకర్ జిల్లా కలెక్టర్కు లేఖ రాశారు. గ్రామాల్లో ఉపాధి, వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే ప్రతిపాదన విరమించుకోవాలని బొమ్మకల్, దుర్సేడు గ్రామస్తులు రోడ్డెక్కారు. విలీనంపై ప్రభుత్వం పునరాలోచన చేయకుంటే మంత్రి పొన్నం ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. దశాబ్దాలుగా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న తమను బల్దియాలో విలీనం చేస్తే ఉపాధిని కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉపాధి పని మీద ఆధారపడి బతికేటోళ్ళమే ఏడెనిమిది వందల మంది ఉన్నాం. మా ఉపాధి పని చేసుకొని మేము బతుకుతాం. ఈ మా ఊరు మున్సిపాలిటీలో కలపద్దు దయచేసి.
పదిహేడు వందల మంది ఉపాధి హామీ కూలీలు ఉన్నారు. ఇటువంటి గ్రామాలను తీసుకుపోయి కార్పొరేషన్లో కలిపినట్టయితే వారికి ఉపాధి కోల్పోతారు. మరి ఉపాధి కల్పించాల్సింది పోయి ప్రభుత్వం ఉన్న ఉపాధిని కూడగొట్టడం అది సరైనది కాదు. ఈ ప్రతిపాదనను విరమించుకోవాలి. ఎందుకంటే మా పక్కా గ్రామాలు ఈ దానిలో చేర్చిన తర్వాత ఒక రోడ్డు కానీ డ్రైన్ కానీ కట్టింది లేదు, మంచినీళ్ళు కూడా ఇచ్చిన పాపనం లేదు. మరి అటువంటప్పుడు ఈ గ్రామాలను కలిపి ఇబ్బంది పెట్టడం తప్ప మరి అదనంగా ఒరిగేది ఏముండదు.
ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఉండడం వల్ల నేరుగా మన గ్రామ పంచాయతీకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్ ఏదైతే సెంట్రల్ ఫండ్ ఉంటుందో, అలాగే state S F C state finance commission నుండి కూడా మనకు వచ్చే అమౌంట్ ద్వారా మనం నేరుగా గ్రామాలలో అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, ఇతరత్ర ఏదున్నా కూడా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు కార్పొరేషన్లో విలీనం అయితే మాకు నేరుగా రావాల్సిన గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి ఆ నిధులు కూడా రాకుండా పోతాయి.
గతంలో నగరపాలక సంస్థలో విలీనం చేసిన గ్రామాల పరిస్థితి అధ్వానంగా ఉందని ఆయా గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధ్యమైతే తమ గ్రామాలను తిరిగి గ్రామ పంచాయతీలుగా మార్చాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మాకు స్మార్ట్ సిటీలో కలిసినందుకు చాలా వరకు మేలు జరుగుతుందని చాలా మంది అన్నారు. ఉపాధి హామీ పథకం కింద చాలా మంది కూలీలు కానీ వాళ్ళందరూ ఏంది ఉపాధి కోల్పోయారు. వీలైతే మరి తిరిగి మా గ్రామ వ్యవస్థను మళ్ళీ మాకు అప్పచెప్తే బాగుంటుంది. వాళ్ళు కలిసి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు కనీసం ఒక వెయ్యి రూపాయల వరకు కూడా ఈ గ్రా మన మా వల్లంపాడులో చేయలేదు.
ఓ ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఒక రోడ్డు ఉన్న అంత గడ్డి తీసుడు లేదు, ఏ మోరీలు సాపు చేసుడు లేదు. ఇట్లా మేము పని పోదామన్నా కానీ పని లేదు, ఎవ్వరు ఏం పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీలో కలిసిరని ఇక కొంత పని తీసేసారు.
కార్పొరేషన్లో కలిసి మా దండగా అయిపోయింది. ఊళ్ళో పెదవానికి ఉంటే నడుస్తుంది, అట్లా లేడు. ఈ సాఫ్ చేయాలంటే సాఫ్ చేస్తురు. ఇప్పుడు ఎక్కడ పెంట అక్కడనే ఉన్నది.
నగరపాలక సంస్థలో విలీనం చేస్తే పన్నులు పెరిగి అభివృద్ధికి నోచుకోక ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని ఆయా గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు.